vennela parayanam ఈ మాటని మీలో ఎంతమంది విని ఉంటారు? మీరు శ్రమ అనుకోకుండా ఓపిక ఉంటే కొన్ని కాచిన పాలను తీసుకొని పటిక బెల్లం వేసుకొని వెన్నెలలో కూర్చొని చంద్రుణ్ణి చూస్తూ లలితా సహస్రనామ పారాయణం చేయండి. మీ సమస్యలు తీరిపోతాయి. ఎట్లాంటి సమస్య అయినా పరిష్కారం లభిస్తుంది. సంకల్పం సిద్ధిస్తుంది. ఇలా ఎవరైనా తీవ్రమైన సమస్య కోసం లేదా అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం కోసం చేయవచ్చు. ఆ తరువాత ఆ పాలను ఇంట్లో వారు తాగాలి. లలితా సహస్రనామం పూర్తిగా ఒక్కసారి చదివితే ఆ చదివిన వారి దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. అలా మన శరీరం చుట్టూ శ్రీచక్రం అనేది ఆవహించి ఉంటుంది. అంతసేపు ఏక ఆసనంలో పారాయణ భక్తిగా చేస్తే ఆ శ్రీచక్రంలో బీజాల ప్రకంపనలు శరీరాన్ని స్పృశిస్తాయి. ఆ శ్రీచక్రం మధ్యలో ఎవరుంటారు? మన అమ్మవారు లక్ష్మీమాత. ఆ తల్లి యొక్క స్పర్శ అనేది మనకు కలుగుతుంది. ఇలా వెన్నెల పారాయణాన్ని ప్రతి పౌర్ణమికి చేయవచ్చు. ఏదైనా తీరని సమస్య కోరిక ఉన్నవారు 9 సార్లు చేస్తే ఆటంకాలు తొలగిపోతాయి.